Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో తెలంగాణ రాష్ట్రంలో స్మిత సబర్వాల్ ఈ పేరు బాగా వినిపిస్తుంది. కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఆమె ఐఏఎస్ పదవికి రాజీనామా చేసి ఢిల్లీ వెళ్ళిపోతుందని కూడా కొన్ని కథనాలు వినిపించారు. సో అవన్నీ కూడా ఎంతవరకు వాస్తవం? అసలు ఈమె ఎవరు, ఈమె లైఫ్ స్టైల్ ఏంటి?
Yeah, Smita Sabharwal very popular IAS అధికారిని తెలంగాణలో. ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆమె చాలా పాపులర్ అయింది. ఎందుకంటే బీఆర్ఎస్ పథకాలని ఆమె ప్రమోట్ చేయడం, ప్రభుత్వ పథకాలని, ప్రభుత్వ స్కీముల్ని, రెండో సోషల్ మీడియాలో వెరీ యాక్టివ్గా ఉండడం, ఆమె కొన్ని వివాదాస్పద పోస్టులు కూడా పెట్టడం, ధైర్యంగా ప్రభుత్వ చర్యలను కూడా ఒక్కొక్కసారి వేరే దేశంలో జరిగిన వాటిని ధైర్యంగా ఆమె విమర్శించడం, ఇట్లాంటివి కూడా గతంలో చూసాం. తర్వాత కేసీఆర్కి సెక్రటరీగా కూడా పనిచేసింది సీఎంఓ ఆఫీస్లో. దాంతోపాటు మిషన్ భగీరథ, కాళేశ్వరం ఈ ప్రాజెక్టులు కూడా ఆమె ఇన్ఛార్జిగా ఉండింది. ముఖ్యంగా నీటిపారుదల శాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఆమె పనిచేశారు. అందువల్ల హెలికాప్టర్లో ఆమె వెళ్ళి చూడడం ఇవన్నీ కూడా అప్పుడు వీడియోలు పాపులర్ అయినాయి. దాని మీద విమర్శలు కూడా వచ్చాయి. ఒక ఐఏఎస్ ఆఫీసర్కి హెలికాప్టర్లు ఇవ్వడం, దాన్ని ఆమె వాటిని వీడియోలు తీసి ఫోటోలు తీసి ఫేస్బుక్లో, ట్విట్టర్లో పెట్టడం, ఇవన్నీ కూడా వివాదాస్పదమని. ఎందుకంటే ఐఏఎస్ వాళ్ళు వాళ్ళ పని విధానంలో భాగంగా వెళ్తారు తప్ప దాన్నంతా వీడియోలు తీసి పెట్టి పర్సనల్గా ప్రమోట్ చేసుకుంటుంది ఈమె అనేది విమర్శలు వచ్చాయి. సో అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా, రేవంత్ రెడ్డి వీళ్ళు కూడా విమర్శించారు. ముఖ్యంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద, మిషన్ భగీరథ మీద విమర్శలు చేసినప్పుడు ఐఏఎస్ వాళ్ళ మీద కూడా వాళ్ళు విమర్శలు చేశారు. సో ఈ కాంటెక్స్లో గవర్నమెంట్ మారేసరికి జనరల్గా ఏం జరుగుతుందంటే, ఒక కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్లకు అనుకూలమైన ఐఏఎస్ ఆఫీసర్ని వివిధ పదవుల్లో అపాయింట్ చేసుకుంటారు. కొంత వివాదాస్పదం కానీ ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా తమ పని తమ చేసుకుని పోయే ఐఏఎస్ ఆఫీసర్ని లేదా ఐపీఎస్ ఆఫీసర్లని మార్చరు జనరల్గా. అట్లాగే ప్రధానమైన పోస్టులో ఏం జరుగుతుందంటే, తమకి అనుకూలంగా ఉంటారు, తమకి కంఫర్టబుల్గా ఉంటుంది వీళ్ళతో పనిచేయడం అనుకున్నప్పుడు ఆ టీముని సీఎం కానీ లేకపోతే ఆ మినిస్టర్లు కానీ తెచ్చుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల ద్వారానే పనులు చేయాల్సి ఉంటుంది, వాళ్ళ ద్వారానే ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. కాబట్టి వాళ్ళు తమ టెంపర్మెంట్కి అనుకూలంగా ఉండాలి. తాము స్పీడ్గా పనిచేసే మినిస్టర్లు కానీ సీఎం కానీ అయితే అధికారులు కూడా స్పీడ్గా పనిచేసే అధికారులని ఎంచుకుంటారు. అట్లాగే స్పీడ్ కంటే కూడా ఎఫిషియన్సీకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అట్లాంటి వాళ్ళని ఎంచుకుంటారు. సో అనేక రకాల కారణాలు ఉంటాయి. కొంతమంది సామాజికంగా కూడా చూస్తారు, తమ సామాజిక వర్గం వాళ్ళైతే బెటర్ అనుకునే వాళ్ళు కూడా ఉంటారు, మినిస్టర్లు కావచ్చు వీళ్ళు. సో కొన్ని మూఢనమ్మకాలు, సెంటిమెంట్స్ కూడా ఉంటాయి. తమ ప్రాంతం అనుకోవచ్చు, లేకపోతే హిందీ వాళ్ళైతే మనకి ఇబ్బంది అనుకోవచ్చు, ఇలా రకరకాల కారణాలతో పెట్టుకుంటుంటారు. అట్లాగే ఒక గవర్నమెంట్ మారుతానే ఒక సంప్రదాయం ఏముంటుందంటే, పాత గవర్నమెంట్లో ఉన్న కీలకమైన పోస్టులో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు బుకేలు తీసుకొని కన్సర్న్డ్ మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి బుకేలు ఇచ్చి వాళ్ళని చిన్న సన్మానం చేయడం అలాంటివి చేస్తుంటారు. సో ఈ కాంటెక్స్ట్లో ఈ స్మితా సబర్వాల్ అసలు సీఎంఓ కార్యదర్శిగా ఉండి రేవంత్ రెడ్డిని వచ్చి కలిసి నమస్తే చెప్పి ఆయనకు ఒక బొకే ఇచ్చి ఇలాంటివి చేయలేదు ఆమె ఇప్పటివరకు. అట్లాగే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, ఆయన చేసిన సమీక్షకు కూడా ఈమె అటెండ్ కాలే. యాక్చువల్గా ఈమె నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి కాబట్టి సమీక్షకు అటెండ్ అవ్వాలి, కానీ అటెండ్ అవ్వలేదు. సో దీంతో ఈమె మీద ఊహాగానాలు చెలరేగాయి, ఏమైంది ఈమె ఎందుకు రావట్లేదు అని. దాంతో ఆకునూరి మురళి అని ఆయన ప్రముఖ ఐఏఎస్, ఎక్స్ఐఏఎస్ ఆఫీసరు, రాజకీయాల్లో కూడా చురుగ్గా ఉంటారు. ఆయన డైరెక్ట్గానే ఆరోపణ చేశాడు. ఆయన చేసిన ఆరోపణ ఏంటంటే, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు గత ప్రభుత్వంలో ప్రముఖ పదవులు ఇవన్నీ అనుభవించి మారగానే వాళ్ళు ఆయా ప్రోగ్రాముల్లో ఆయా పథకాల్లో జరిగిన అవినీతి నుంచి తమను తాము కాపాడుకోవడానికి సెంట్రల్ శాఖలకు వెళ్ళిపోతున్నారు. అలాగా ఒక హెలికాప్టర్లో ప్రయాణించిన ఒక ఆమె కూడా ఇలా చేస్తూ ఉంది, ఒక మహిళ కూడా అని ఆయన పెట్టారు. అప్పట్లో ఆయన పెట్టారంటే క్లియర్గా ఈమె ఇంకా ఈ స్మిత సబర్వాలే హెలికాప్టర్లో వెళ్ళింది కాబట్టి ఆమె మీద ఈయన విమర్శిస్తున్నాడు అనేది అందరికీ అర్థమైపోయింది. దాంతో ఒకసారిగా మీడియాలో ఈమె గురించి వచ్చింది. దాంతో ఆమె ఒక 23 ఏళ్లకు ముందు తన ఫోటో ఒకటి షేర్ చేసుకుంటూ నేను ప్రతి ఛాలెంజ్కి ఫేస్ చేస్తాను, ఛాలెంజ్ల నుంచి పారిపోను అని పెట్టింది. అంటే ఆమె కూడా ఇండైరెక్ట్గా నేను ఢిల్లీకి వెళ్ళట్లేదు, ఇక్కడ నాకు ఛాలెంజెస్ ఎదురైనా కూడా నేను ఫేస్ చేస్తాను
అవును, ఆమె అకౌంట్లో, ట్విట్టర్ అకౌంట్లో
ట్విట్టర్ ఎక్స్ అకౌంట్లో పెట్టింది. అంటే ఇవాళ ఏం జరుగుతుందంటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక డే 1 నుంచే ఆయన సమీక్షలు మొదలుపెట్టాడు. మంత్రులు కూడా సమీక్షలు మొదలుపెట్టారు. ఆయా శాఖల్లో ఏమేమి జరిగింది, గతంలో ఎక్కడెక్కడ అవినీతి జరిగింది, ఎంతెంత పబ్లిక్ మనీ మిస్యూజ్ అయింది, తర్వాత ఏమేమి అబద్ధాలు చెప్పారు ఆ శాఖలకు సంబంధించి ప్రజలకు, ఇవన్నీ వెలుగు తీస్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత 10 ఏళ్ళుగా అధికారంలో లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక ఆరోపణలు గతంలో అనేక రంగాల మీద, అనేక శాఖల మీద వాళ్ళు ఆరోపణలు చేశారు, అనేక పథకాల మీద. ఆ ఆరోపణలకు సంబంధించి ఇప్పుడు నిర్దిష్టమైన డేటా కావాలి వాళ్ళకి. ఇంతకుముందు ఆ డేటా వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళు జనరల్గా చేసుకుంటూ వచ్చారు. నిర్దిష్టమైన డేటా స్పెసిఫిక్గా ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది అనేది ఈ శాఖల్లో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు, ఆ సిబ్బంది ఆ డేటాని ఇవ్వమని అడుగుతున్నారు వీళ్ళు. సో ఈ డేటాను పెట్టుకొని ఏం చేయబోతున్నారంటే వీళ్ళు ప్రజలకు వాస్తవాలు తెలియాలి, 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ పరిపాలన ఎలా ఉంది అనేది వాస్తవాలు తెలియాలి ఒకటి. రెండవది ఎకనామిక్ కండిషను, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి అనేది చెప్పడం ద్వారా తాము తమ పథకాలను అమలు చేయడానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దోహదం చేయట్లేదు, ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉంది, 5.5 లక్షల కోట్ల అప్పు ఉంది, ఒక ధనిక రాష్ట్రంలో ఇంత అప్పు చేసి పెట్టారు అనేది ఒక ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది వీళ్ళ ఉద్దేశం. రెండోది, ఎలక్షన్లు త్వరలో 4 నెలల్లో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కూడా బీఆర్ఎస్ పార్టీ మీద వీళ్ళు ఒక వ్యతిరేక అభిప్రాయాన్ని ప్రజల్లో కల్పించాలి అనేది కూడా వాళ్ళ ఉద్దేశం మనకు అర్థమవుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో స్మితా సబర్వాల్ పరిస్థితి ఏంటి అనుకున్నప్పుడు, ఈ విమర్శలు వచ్చినప్పుడు ఇప్పుడు ఈరోజు సడన్గా ఆమె పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క దగ్గర ప్రత్యక్షమైంది, సీతక్కతో కలిసింది, అక్కడ హల్చల్ చేసింది. అంటే ఈమె మళ్ళీ ఇక్కడ ఈ ప్రభుత్వంలో కూడా చురుగ్గా పనిచేస్తాననే సిగ్నల్ ఇచ్చింది. తన శాఖలకు సంబంధించి కూడా బాధ్యత వహిస్తాననేది కూడా ఆమె చెప్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇక ఇది కాంటెక్స్ట్ అయితే ఇప్పుడు స్మితా సబర్వాల్ ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలన్నప్పుడు ఆమె వెస్ట్ బెంగాల్ వాళ్ళ ఫ్యామిలీది. వాళ్ళ నాన్న ఆర్మీ ఆఫీసరు ప్రణబ్ దాస్ ఆయన పేరు, వాళ్ళ అమ్మ పురబీ దాస్, వీళ్ళు బెంగాలీ ఫ్యామిలీ. అయితే ఇక్కడే సెటిల్ అయ్యారు సికింద్రాబాద్లో, ఎందుకంటే ఆర్మీగా ఇక్కడ ఆయనకి పోస్ట్ రావడం, కల్నల్ ఆయన. సో సికింద్రాబాద్లో ఆయన పోస్ట్ రావడంతో ఇక్కడే సెటిల్ అయ్యారు. ఆమె ఇక్కడ హైదరాబాద్లో సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజీలో చదువుకున్నది. స్కూల్లో చదువుకునేటప్పుడు కూడా ఐసిఎస్సిలో ఆమె స్టేట్ ఫస్ట్ వచ్చింది. తర్వాత ఎన్ఎస్ఎస్ వాలంటీర్ కూడా ఆమె చురుగ్గా పనిచేసేది. బిజినెస్ లా, అకౌంటెన్సీ, మార్కెటింగ్లో డిగ్రీ తీసుకునింది. తర్వాత ఐఏఎస్ 2000 సంవత్సరంలో public service commission exam, IAS అంటారు దాన్ని, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ అంటారు. అందులో సెలెక్ట్ అయినాక ఐఏఎస్, ఐపీఎస్లు ఇలా వస్తుంటాయన్నమాట. వాళ్ళు ప్రిఫర్ చేస్తారు ర్యాంకులను బట్టి. సో ఈమె 2000 సంవత్సరంలో 22 ఏళ్ళు అప్పటికి ఆమెకి 4th rank సాధించింది ఆమె ఆల్ ఇండియా లెవెల్లో. అంటే అంత బ్రిలియంట్ అని చెప్పొచ్చు మనం. సో దాని తర్వాత ఆమె ఆదిలాబాద్లో ఫస్ట్ ప్రొబేషన్ ఆఫీసర్గా పనిచేసింది. దాని తర్వాత చిత్తూరు మదనపల్లిలో జాయింట్ కలెక్టర్ పనిచేసింది. తర్వాత గ్రామీణ అభివృద్ధి శాఖలో పీడీగా, ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేసింది. మున్సిపల్ కార్పొరేషన్లో కడప, వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసింది. కడపలో ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేసింది. వాణిజ్య పన్నుల శాఖలో పనిచేసింది. కర్నూలు జాయింట్ కలెక్టర్గా పనిచేసింది. తర్వాత 2010లో కరీంనగర్ కలెక్టర్గా మళ్ళీ ఇక్కడ తెలంగాణలో స్టార్ట్ అయింది. తర్వాత మెదక్ జిల్లా కలెక్టర్గా ఉండింది. కేసీఆర్ ఆమె చొరవ, ఆమె డైనమిజం అవన్నీ, ఆమె నాలెడ్జ్ ఇవన్నీ చూసి ఆమెను పిఎంఓలోకి తీసుకున్నారు. అట్లాగే కీలకమైన నీటిపారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఆమెకి పోస్ట్ ఇచ్చారు. సో ఆమె అయితే చాలా సమర్థవంతమైన పరిపాలన అధికారిగానే పేరు తెచ్చుకుంది. కాకపోతే ఆమె ఏంటంటే ఇవాల్టి కాంటెంపరరీ పరిస్థితులకు అనుగుణంగా ఆమె సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం, విమెన్ ఇష్యూస్ మీద ఆమె స్త్రీలకు సంబంధించి దేశంలో ఎక్కడ ఏదన్నా జరిగినా కూడా ఆమె చెప్పడం అనేది జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇలాంటి వాళ్ళ వాళ్ళు కొంత ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉండగలుగుతారు సమాజంలో, విమెన్ని ఇంప్రెస్ చేయగలుగుతారు, ఇన్స్పైర్ చేయగలుగుతారు. ముఖ్యంగా చాలామంది అమ్మాయిలకి ఈమె ఆదర్శంగా ఉంటుంది. సో మనకి ఇక్కడ తెలంగాణ విషయంకి వచ్చేసరికి ప్రధానంగా ఆమ్రపాలి, స్మిత సబర్వాల్ వీళ్ళిద్దరూ మహిళా ఐఏఎస్ ఆఫీసర్లు చాలా పాపులర్ అయ్యారు. ఆమ్రపాలి ఏమో ఢిల్లీ నుంచి మొన్న ఇక్కడ వచ్చేసింది. వచ్చి ఆమె ఇక్కడ
HMDA commissioner.
HMDA కమిషనర్గా అపాయింట్ అయింది. అదే కాకుండా మూసీ రివర్కి సంబంధించి కూడా ఆమె డెవలప్మెంట్ అథారిటీలో ఆమె ఉంది. సో ఇలాగా వీళ్ళిద్దరూ పాపులర్ అయ్యారు. ఈమె వివాదాలు ఉన్నప్పటికీ మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్లో యాక్టివ్ రోల్ ప్లే చేస్తారు, ఈమె కూడా చేస్తుందని మనం అనుకోవచ్చు.
Okay sir, thank you so much.